మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బుల్లితెర నటీనటులు Pavitra Jayaram Pavitra Jayaram చందు చండు మరణ వార్త బుల్లితెర పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. కారు ప్రమాదంలో భాగంగా త్రినయని సీరియల్ నటి Pavitra Jayaram మరణించడంతో విషాదం నెలకొంది. అయితే పవిత్రతో రిలేషన్ లో ఉన్నటువంటి చందు ఆమె మరణాన్ని జీర్ణించుకోలేకపోయారు. దీంతో ఆయన కూడా రెండు రోజుల తర్వాత ఆత్మహత్య చేసుకుని మరణించడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. ఇలా వీరిద్దరి మరణ వార్త బుల్లితెర పరిశ్రమకు తీరని లోటు అని చెప్పాలి. ఇప్పటివరకు వీరి మరణ వార్త నుంచి బుల్లితెర పరిశ్రమ బయటపడలేదు. అయితే తాజాగా సినీ నటుడు Naresh Naresh బుల్లితెర సెలబ్రిటీల మరణం గురించి స్పందిస్తూ చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మన ఆత్మీయులు మనల్ని సడన్ గా విడిచి వెళ్లిపోతే భరించలేని బాధ కలుగుతుంది. ఆ సమయంలో ఓదార్చేవారు, ధైర్యం చెప్పేవారు పక్కనే ఉండాలి. నేను కూడా అలాంటి సంఘటన ఎదుర్కొన్నానని తెలిపారు. అమ్మ విజయ నిర్మల విజయ నిర్మల మరణం తర్వాత నాకు అంత శూన్యం అనిపించింది. ఆ సమయంలో నేను కృష్ణ కృష్ణ గారు ఎంతో బాధను అనుభవించాము. ఆ సమయంలో ఒకరినొకరు ఓదార్చుకున్నామని తెలిపారు. గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఎంత బాధాకర సంఘటన జరిగినా ఒకరికొకరు తోడుండేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదని Naresh చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. పవిత్ర చనిపోయినప్పుడు Chandra Kanth ఆత్మస్థైర్యం కోల్పోయి ఒంటరి వాడయ్యాడు. ఆ సమయంలో తన కుటుంబం తనకు తోడుగా ఉండి ఉంటే ఇలా జరిగేది కాదని Naresh చేసినటువంటి ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.